నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఈ మధ్యకాలంలో టాలీవుడ్ని అట్లాగే రెండు తెలుగు రాష్ట్రాలను కూడా షేక్ చేసింది సింగర్ ప్రశస్తి వ్యవహారం. పాడతా తీగలో అనేక ఆ ఎపిసోడ్ పట్ల ఆ ప్రోగ్రాం మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది, పెద్ద ఎత్తున వివాదాస్పదమైంది కూడా. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఒక కొత్త అంశం తెర మీదకి వచ్చింది. ఇప్పుడు ప్రశస్తిది ఏ కులము అని అడగటం ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల వంతైంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా తమిళనాడు ప్రజలు కూడా ప్రశస్తి కులం ఏంటి అని ఆరాధిసే ప్రయత్నం జరుగుతుంది. అంటే ఇవాళ తాజాగా గూగుల్ ట్రెండ్స్ డేటా చూస్తే ఒక రకంగా షాక్ గురి కావాల్సిందే. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటుగా తమిళనాడులో కూడా ఇవాళ ప్రశస్తి కులం ఏంటి, what is the caste of Prashasti అనే సెర్చ్ బాగా గూగుల్లో పెరిగినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో వివాదాన్ని వివాదంగా చూడకుండా సంగీతానికి కులం ఆపాదించడం, మరోవైపు ఏ కులం అయితే మనకేంటి అని అనుకోకుండా ఇవాళ కులం తెలుసుకునే ప్రయత్నం ఇవాళ ప్రజలు చేయటం, నెటిజన్స్ చేయటం ఎట్లా చూడాలి? మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ ఫిలిం క్రిటిక్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి అసలు జనరల్గా ఏ ఇష్యూనైనా ఇష్యూ బేస్డ్గా చూడాలి తప్పితే కులానికి ముడిపెట్టి ఏ కులం అని తెలుసుకునే ప్రయత్నం జరగడం ఇది నిజంగా ఒక రకంగా బాధాకరమే. సో ఇట్లాంటి సందర్భాల్లో ఏంటి నిజంగానే ప్రశస్తి కులం తెలుసుకుంటే ఏంటి ఒరిగేదేంటి?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒలింపిక్స్ వచ్చింది, ఇండియాకు వచ్చిందా? ఓకే. మన రాష్ట్రానికి వచ్చిందా? ఓకే. మన మన తెలుగు అమ్మాయా? ఓకే. సరే, అవన్నీ పక్కన పెట్టి ఎవరి కోసం, మనోళ్ళేనా? ఇది ఒకటి ఎక్కువ అనమాట. అంటే ఒలింపిక్స్ వచ్చి గెలిచింది మా కులపోడే అని చెప్పుకోవడానికి.
ఇక్కడ మనం కుల మతాలన్నీ ఇక్కడ పెట్టుకుంటాం. మనం జరిగినటువంటి టెర్రర్ అటాక్ కనుక తీసుకుంటే వాళ్ళు డైరెక్ట్ గా హిందువా ముస్లిం అని తేడా చూసి మరీ కాల్చినటువంటి పరిస్థితి కదా.
అవును, అలాగే ఉంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయితే మనోళ్ళు ఎవరు టిక్కులు పెట్టుకొని వాళ్ళకు ఓట్లు వేసే వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ అదేంటి మన అయ్యో ఉషా చిల్కూరి గారు కదా, జేడి వాన్స్ వాళ్ళ ఆవిడ, అమెరికా వైస్ ప్రెసిడెంట్ తెలుగు మూలాలు ఉన్న ఆవిడని పెళ్లి చేసుకున్నంటే ఒక వార్త. ఎవరు ఆవిడ? ఆవిడ పేరు ఉషా చిలుకూరి.
అంటే చిలుకూరి ఇంటి పేరు చూడంగానే ఒక కులానికి కట్టేయటం.
ఎక్కడిది? మనోళ్ళేనా? ఆ మనోళ్ళే. అబ్బా మనోళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో చూడు. నెక్స్ట్ ఒక ఆస్కార్ విన్నర్ కీరవాణి మనోడేనా? చంద్రబోస్ మనోడేనా? ప్రేమ్ రక్షిత్ మనోడేనా? ఏంటో ఈ అంటే మన ప్రాంతానికి వస్తే అదొక ఆనందం, మనోళ్ళకి వస్తే అది అది ఇంకా ఆనందం.
అండ్ నెక్స్ట్ జేఈఈ ఐఐటి పరీక్షల ఫలితాలు వచ్చాయంట, ర్యాంకర్ మనోడేనా, వాడి కష్టపడి చదివాడు, ఏం చేస్తాడు మనకు అనవసరం. ఇప్పుడు ప్రవస్తి మూడు నాలుగు రోజుల నుంచి బాగా గొడవ జరుగుతుంది. సునీత అంటే మొన్న మ్యాంగో ఆయన చేసుకుంది, మ్యాంగో ఆయన చౌదరి, ఓకే సునీత చౌదరి, అమ్మాయి ఒక లెక్క తేలింది. సరే ప్రవస్తి ఎందుకు ఇంత పోరాడుతుంది, ఈమెకు సపోర్ట్ చేయాలి. pravasthi aradhya ఏం బుద్ధిగా ఉంది, కొంచెం నెయ్యి బాగా తినేటట్లు, అమ్మ మన బ్రాహ్మణ అమ్మాయి ఏమో, ఇది మనోళ్ళేనేమో, ఓ మనం సపోర్ట్ చేయాలి, లేకపోతే అసలు వాళ్ళు ఏకి పడేస్తుంటే మనం కూర్చోవద్దు, వెళ్ళాలి. నెక్స్ట్ మన కులమేనా కాదా, అసలు ఇంతకీ ఈ పిల్లకి సపోర్ట్ చేయడానికి అంటే ఆవిడ తప్పున్నా ఒప్పున్నా what ever, మనదైతే వెళ్ళి వెనకాల నిలబడదాం అనుకోవడానికి ఒక్కొక్క రక్తం మరిగిపోయి వెతికారనమాట గూగుల్. ఏమని, ఏప్రిల్ పదిహేడుకి ఇష్యూ వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ వచ్చాయి pravasthi aradhya క్యాస్ట్ అని చెప్పేసి. నెక్స్ట్ తర్వాత ఏప్రిల్ ఇరవై మూడుకి వచ్చేసరికి తెలంగాణలో అటు తమిళనాడులో కూడా ఎతికారు చాలామంది, క్యాస్ట్ ఏంటి క్యాస్ట్ ఏంటి క్యాస్ట్ ఏంటి, because we want to support her.
పెరిగింది.
Support చేయాలంటే చెయ్యాలి మరి, లేకపోతే అవతల వాళ్ళు అనవసరంగా మేము ఎందుకు సపోర్ట్ చేస్తాం, మాకు అవసరం లేదు.
అంటే మన కులం వల్ల అయితేనే సపోర్ట్ చేస్తారా?
ఫస్ట్ ఆమెది ఏంటో తెలుసుకోండి, మేము సపోర్ట్ చేస్తాం వెళ్ళి.
అంటే మా కులం అయితేనే మేము సపోర్ట్.
ఇప్పుడు ఈ ఇష్యూ అసలు విషయంలోకి వస్తే ఈ ఈ అమ్మాయి యాక్చువల్గా చెప్పాలి అంటే అన్మెచ్యూర్డ్ బిహేవియర్తోనే ఎలిగేషన్ పాస్ చేసింది. అన్మెచ్యూర్డ్ అని ఎందుకు అన్నాను అంటే, ఫస్ట్ నువ్వు ఎలిగేషన్ పాస్ చేసావు, సునీత గారు కౌంటర్ ఇచ్చారు, కౌంటర్కి నువ్వు మళ్ళీ సమాధానం చెప్పావు, నీ రీ సమాధానం దగ్గర నీ మెచ్యూరిటీ లెవెల్స్ అర్థమైపోయాయి. ఏంటి ఫస్ట్ ఎలిగేషన్స్, దానికి ఆన్సర్స్ అయిపోయాయి, మనకు తెలుసు ఏం జరిగింది అనేది. నిన్న సునీత గారి వీడియోకి ఈవిడ కౌంటర్ ఇస్తా, ఈ పాపని నేను ఇక్కడ కూర్చోపెట్టుకున్నానండి చిన్నప్పుడు అని ఆవిడ చెప్పింది. ఈవిడ స్టార్టింగ్ స్టార్టింగే సునీత గారు మీరు వీడియోలో మొదట చెప్పారు, నేను పాపని ఇక్కడ కూర్చోపెట్టుకున్నాను, నేను అడిగాను మిమ్మల్ని అక్కడ కూర్చోపెట్టుకోమని అని అడిగాను. ఇదే కదా మెచ్యూరిటీ లెవెల్స్ అంటే. అంటే అన్మెచ్యూర్డ్ పీపుల్ కొంతమంది పేరెంట్స్తో గొడవ పడ్డప్పుడు నన్ను కనమని నిన్ను అడిగానా, నన్ను పెంచమని నిన్ను అడిగానా అంటారు చూడు, అట్లా ఉంది ఇది. సో అన్మెచ్యూర్డ్. నెక్స్ట్ పంతొమ్మిదేళ్ల పిల్ల, నీకు పద్ధతిగా పాడమంటే నువ్వు పాడలేకపోయావు. నెక్స్ట్ ఈ పాటని నేను ఆ ఛానల్లో పాడితే వాళ్ళు క్లాప్స్ కొట్టారు, ఈ ఛానల్లో పాడతారంటే వీళ్ళు వద్దన్నారు, ఈ జడ్జిలకు నా మీద కక్ష. ఇక్కడ ఇంకొకటి అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సన్ నెట్వర్క్కి కాపీరైట్స్ ఉన్న పాటలు సినిమాలు కొన్ని ఉంటాయి, జీ నెట్వర్క్కి కాపీరైట్ ఉన్న పాటలు సినిమాలు కొన్ని ఉంటాయి, ఈటీవీకి స్టార్ మాకి కూడా కొన్ని ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి అవును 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 అంటే సినిమా రైట్స్ వేరు, మ్యూజిక్ రైట్స్ వేరు కదా.
నువ్వు ఇక్కడ ఇప్పుడు అంతెందుకు మ్యూజిక్ రైట్స్ వేరే. అండ్ ఇంకోటి ఈ నాలుగు రైట్స్లో కూడా ఇళయరాజా ఆ ఉంటాయి.
మళ్ళీ డిజిటల్ రైట్స్ వేరు ఉంటాయి మళ్ళీ.
ఈ నాలుగు రైట్స్లోనూ డిజిటల్ రైట్స్లో కూడా ఇళయరాజా పాటలు పాడడానికి వీల్లేదు, ఆయన కేసులు వేస్తాడు. లాస్ట్ టైం తెలుసుగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పైన కూడా కేసు వేసాడు, నా పాటలు ఎవడు పాడొద్దు, నా కాపీరైట్ నా పేటెంట్ నాదని. ఇట్లా ఒక్కొక్క రైట్స్ ఒకరికి ఉంటాయి. అప్పుడు నువ్వేం చేసావు, అమ్మ అమ్మ నువ్వు ఇరగదీసే లెవెల్లో పాడతా అన్నావు కదా, ఏమేం పాటలు తెచ్చావో చూపించు అంటే ఆవిడ ఇంత పెద్ద లిస్ట్ ఇస్తుంది, నేను ఇవన్నీ అనర్గళంగా పాడగలను అని. ఆ లిస్ట్లో వీళ్ళు మనకి ఛానల్కి పంపిస్తే ఛానల్ టిక్కులు పెడతారు, ఇది మనకు అవసరం మనకు అనవసరం, అవసరం అనవసరం అని. అప్పుడు ఆవిడకి చెబుతారు. అందులోనూ కూడా సేమ్ ఇలాంటి పాటలే ఇంకొకైనా కూడా తెస్తాడు, నేను పాడతా నేను పాడతా అని. అప్పుడు ఈ పాటని ఈ అమ్మాయి పాడితే బాగుంటుందా, ఈ అబ్బాయి పాడితే బాగుంటుందా అని కూడా ఛానల్ యాజమాన్యం ఆలోచించి వాళ్ళకి ఇస్తుంది.
జడ్జ్
ఎందుకంటే ఓవరాల్గా ఎపిసోడ్కి ఎపిసోడ్ డైరెక్టర్ అంటాడు ఒకడు ఉంటాడు, నువ్వు ఏదైనా పాడచ్చు చేసింది.
అవును, ఆ డైరెక్టర్ మీద కూడా ఆరోపణలు చేసింది కదా.
ఎపిసోడ్ డైరెక్టర్ అంటాడు ఒకడు ఉంటాడు, వాడికి ఏంటి ఆ షో మొత్తం ఫార్మాట్ రక్తి కట్టేలా వచ్చిందా లేదా, అందుకు అమ్మ అమ్మ ఈ పాట నువ్వుగా నువ్వు ఈ పాట ఎంచుకో, అది ఈ అబ్బాయి చేత పాడిస్తే కొంచెం బాగుంటుంది.
ఎస్, ఎవరితో ఏ పాట పాడించాలని జడ్జిమెంట్ ఆయన తీసుకుంటాడు.
వీళ్ళు తీసుకుంటే ఈ పిల్లేమో నేను తెచ్చిన పాటలన్నీ వీళ్ళు వాళ్ళకి యాక్సెప్ట్ చేసి నాకు ఇవ్వకుండా అదే పాట నేను పాడుంటే ఈరోజు ఎలిమినేట్ అయ్యేదాన్ని కాదు కదా, నా చేత చెత్త పాటలు పాడించి కావాలని నన్ను ఎలిమినేట్ చేశారు. అండ్ నా ఎలిమినేషన్ దగ్గరుండి చూడడానికి సునీత్ ఇట్లనే కూర్చొని చూస్తుంది, నా ఎలిమినేషన్ ఆనందపడ్డది, హహహా నవ్వుకుంది, ఇవన్నీ ఆరోపణలే. సో ఇప్పుడు సెకండ్ వెర్షన్లో తను ఇచ్చిన ఆన్సర్లో ఇప్పుడు ఇవన్నీ కూడా యూజ్లెస్ ఎలిగేషన్స్ అని అర్థమైపోయింది. టాలెంట్ ఉంది అని మనం అనుకోవడం వేరు, నువ్వు ప్రదర్శించిన తర్వాత వచ్చే ప్రశంసల్ని బట్టి నీ టాలెంట్ మోతాదుని డిస్కస్ చేయడం వేరు, వాళ్ళు డిసైడ్ చేయడం వేరు. సో నీ టాలెంట్ ఉందని నువ్వు అనుకుంటే సరిపోదు, అవతల వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు నా పర్సనల్ ఒపీనియన్, ఈ పిల్ల అసలు పాడితే తీయక ఎలా తీసుకున్నారో అనిపించింది. ఆమె పాడిన మూడు నాలుగు పాటలు విన్నాను నేను, పెద్దగా ఏమంత అనిపించలే. సో ఇది సంగతి. ఇకపోతే
కానీ ఇక్కడ ఇదంతా ఒక ఎత్తు అయితే కులం గురించి తెలుసుకోవటం వల్ల ఏంటి బెనిఫిట్? ఒకవేళ తన కులమైనా ఇంకో కులమైనా ఏంటి?
అదే అదే ఎందుకంటే ఈవిడ ప్రవీణ కడియాల కౌంటర్ ఇచ్చింది, ఈటీవీ యాజమాన్యం కౌంటర్. ఈటీవీ యాజమాన్యం అంటేనే రామోజీరావు గారిది, రామోజీరావు గారు పలానా సామాజిక వర్గానికి చెందిన ఆయన, ఆ ప్రవీణ్ కడియాల పలానా సామాజిక వర్గానికి చెందిన ఆవిడ. ఆ యాజమాన్యం యాజమాన్యం కలిసి సునీతకి సపోర్ట్ ఎందుకు చేస్తుందంటే వీళ్ళందరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఈ పాప ఒకటి ఒంటరిది అయిపోయింది, ఎందుకంటే తెలిసే ప్రయత్నం అనమాట, మేము సపోర్ట్ చేయాలి.
సో అందుకని ఏ కులం అని తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. కానీ కులం అంటే గుర్తొచ్చింది, తాజాగా ఎప్పుడో కీరవాణి అప్పుడెప్పుడో మాట్లాడినటువంటి కులం గురించి బైబుల్లో ఉన్నటువంటి అంశాలు చెప్పినటువంటి వీడియోలు కూడా ఇవాళ వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఈ ఈ వ్యవహారం ఆరోపణలు తెర మీదకి వచ్చిన తర్వాత.
ఒకటి బయటికి వస్తుంది ఇప్పుడు అంతెందుకు, నిన్న పెహల్గాంలో దాడి జరిగితే సాయి పల్లవి నోరు విప్పి అరెరెరే అనింది. ఈమె గతంలో ఒకసారి ఇలా ఏమనిందో తెలుసా అని చెప్పి దాన్ని తవ్వి బయటికి పెట్టారు. సేమ్ అలాగే ఇప్పుడు కీరవాణి గారి కూడా అలా పెడుతున్నారు. బట్ ఏదేమైనా వీళ్ళ ఉద్దేశం సమాజాన్ని నాశనం చేయాలనో అందరినీ చెడపాలనో ఉండదు వీళ్ళకి. అంటే మనం అనుకోవడం అంటామే కానీ ఈ పిల్లని కూడా నువ్వు చూడు, మూడు నాలుగు జడ్జిమెంట్లు పద్ధతిగా చెప్పాడు, అమ్మ మాకు తెలుగు భాష కనిపెట్టుకున్న పాపానికి మాకు ఒత్తులు దీర్ఘాలు ఇచ్చారు, అవి ఇచ్చినందుకు మేము అలా పలకాలి, భాషకు మేము అలా గౌరవం ఇవ్వాలి. నువ్వు వచ్చి ఒత్తులు లేకుండా దీర్ఘాలు లేకుండా పప పప ప పాడితే జీవం కనబడట్లేదు, నేర్చుకో అని చెప్పాడు. నన్నే నేర్చుకోమంటావా, ఇంత టాలెంట్ ఉన్న నన్ను నువ్వు అంత మాట అంటావా, అంతమంది ముందు అంత మాట అంటావా అని హర్ట్ అయింది. హర్ట్ అవ్వకుండా నేర్చుకుంటే నెక్స్ట్ ఇంకా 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 పెద్ద సింగర్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఇదంతా కూడా ఈవిడకి ఎంత ప్లేస్తో చెప్పనా, ఇప్పుడు ఈ పాపులారిటీ వచ్చింది కదా, చాలామంది సునీత గారిని తిట్టుకుంటూ కామెంట్లు పెడుతున్నారు, ఈ పిల్లకి పాపులారిటీ వచ్చింది, ఎవరు అవకాశాలు ఇవ్వట్లేదంట అనేది కూడా ఈవిడే ప్రొజెక్ట్ చేసింది. ఇప్పుడు ఈవిడ ఒక ప్రైవేట్ ఆల్బమ్ రిలీజ్ చేస్తే అది హిట్ అవుతుంది కదా.
ఇటు యూట్యూబ్లో ఛానల్ పెట్టుకుని ఇటు
అవును, ప్రైవేట్ ఆల్బమ్ రిలీజ్ చేసుకోవచ్చు, పెద్ద హిట్ అవుతుంది సోలోగా
చాలా వరకు ఇట్లా సింగర్స్ చాలా మంది ఓన్గా యూట్యూబ్ నడిపే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉన్నారు. అలా ఈవిడ ఇప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు.
Thank you Dasari గారు. సో మొత్తం మీద కులం ప్రస్తావన తీసుకొచ్చి వాళ్ళ సంగీతానికి కులం అంటించే ప్రయత్నం జరుగుతుంది. మరోవైపు ఇక్కడ యునైటెడ్ గా ఉండాల్సింది పోయి, ఇష్యూ బేస్డ్ గా ఆలోచన చేయాల్సింది పోయి, ఇష్యూ మూలాలు వెతకాల్సింది పోయి ఇక్కడ కులం ఎవరు ఏంటి అని కనుక్కునే ప్రయత్నం జరగటమే కొంత దురదృష్టంగా మనం భావించాలి. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ వ్యవహారంలో కులం ఎందుకు తెలుసుకోవాలనుకుంటారో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.